పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల రాజా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృప కృపగల రాజా నీకు వందనాలయ. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అబ్బా తండ్రి నీకు వందనాలయ, స్తుతులు. ప్రేమగల తండ్రి నీకు స్తుతులు, స్తోత్రం. నిత్యుడగు తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు ప్రవ్వా. ఆత్మీయులకు తండ్రి అయిన దేవానికి స్తోత్రము నాయన. జ్యోతిర్మయుడైన తండ్రి నీకు వందనాలు. కనికరము గల దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మహిమగల తండ్రి నీకు వందనాలు. కనికరము గల తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నన్ను సృష్టించిన తండ్రి నీకు వందనాలు. నన్ను పుట్టించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా యొక్క తండ్రి నీకు వందనాలు నాయన. మాకందరికీ ఆదరణకర్తవైన దేవా నీకు వందనాలు. నీతి కలిగిన తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ శుక్రవార క్రమంలో ప్రభా మేము నీ దగ్గర నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు నా తండ్రి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. శిలువ ధ్యానంలో ఏ బిడ్డలైతే నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు అట్టి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. శిలువ ధ్యానంలో ప్రభా నాయన మా కొరకు కలవరి సిలువలో నా తండ్రి బలియాగమైన దేవా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఎక్కడైతే నీ మందిరంలో నిలిచి ఉండి నా తండ్రి ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో వారి అక్కర్లను వారి అవసరతలను మీరు తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అభిషిక్తుడు అయిన దేవానికి వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి నాయన మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. జ్ఞాపకము చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ప్రతి నిమిషము నా తండ్రి నాయన స్తుతియాగములు చెల్లించే వారిగా ఉంటకు సహాయము దయచేయండి. నువ్వు చేసిన ఉపకారముల్లో దేని మరువకుండా నాయన నీ సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లిసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకో. ఈరోజు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేస్తున్న బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం ఏ అక్కర్ల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు వారి కుటుంబాల్లో నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వ్యక్తిగత కుటుంబాల్లో ఉన్న ప్రభా ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఆర్థికమైన సమస్యల నుంచి విడుదల దయచేయండి. రుణ భారముల నుంచి విడుదల దయచేయండి ప్రభా. అనేక అంశాల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచు విజ్ఞాపనలు చేస్తూ ఉండగా ప్రభా మా ప్రార్థన నా తండ్రి ధూపము వలె నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించి ప్రభా మా అడ్డుబండలను మా దోషములను నాయన దయతో క్షమించి మా ప్రార్థన నీ రాజ్యమునకు చేరులాగున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మేము జన్మతః తన కర్మతః మేము నాయన పాపులము నా తండ్రి, మమ్మలను దయతో క్షమించమని కోరుచున్నాం. పాపము నుండి నాయన మమ్మల్ని విడిపించడానికి వచ్చిన నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభా. హిమము కంటే తెల్లగా మార్చగలిగిన దేవుడవు నీకు వందనాలు నాయన. చల్లగనైనా ఉండు వెచ్చగనైనా ఉండు, కానీ నువ్వు వెచ్చని స్థితిలో ఉంటూ ఉమ్మి కొట్టివేయబడతారని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి స్థితులు మేము ఏమన్నా జీవిస్తున్నామేమో ప్రభా, మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని మా స్థితులు మార్చుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. వాక్యము ద్వారా నా తండ్రి నీ సన్నిధికి వచ్చినప్పుడు ప్రభా అనేక బోధల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. ఆ బోధన బట్టి మమ్మల్ని మేము ఏ విధంగా సరిచేసుకోవాలో నా తండ్రి అట్టి ఆత్మీయ అనుగ్రహం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ శక్తి మాకు తోడుగా ఉంచండి నాయన. నీకు వందనాలు నాయన. సమీపంగా ఉండి మీకు సహాయము చేయువాడు నేనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా నీకు స్తుతులు ప్రభా. ఈ లోకం అనే పాప జీవితంలో మేము చూపిస్తున్నాం ప్రభా. చూపు ద్వారా నా తండ్రి అనేక విషయాలు మా యొక్క హృదయంలోకి వస్తున్నాయి ప్రభా. హృదయము వ్యాధి గల ఘోర ఘోరమైన వ్యాధి గలదని మాట్లాడుచున్నాము నాయన. అలాంటి హృదయంలోకి నాయన నాయన మా నేత్రాల ద్వారా వచ్చి పాపము నుంచి నాయన విడుదల మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. మా మనోనేత్రాలు తెరిచి నీ సన్నిధిలో ప్రభా నీ యందు చూసే భాగ్యంగా మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి అభిషిక్తుడైన తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ పట్ల ఏదో ఒక కార్యము చెప్పున నా తండ్రి వారిని నడిపిస్తూ ఉన్నావు నాయన. ప్రతి బిడ్డకు ఒక్కొక్క తలాంతు ఇస్తానన్ను, ఆ తలాంతు నీ పట్ల నాయన మేము ఎలా ఉపయోగించుకోవాలి అట్టి జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. నాయన అనేక మందికి పాటలు పాడుట నాయన, వాద్యం వాయించుట, ప్రార్థన చేయుట, వాక్యము చదువుట నా తండ్రి అనేక మందికి సువార్త ప్రకటించటలోను అనేక తలాంతులు నువ్వు నా తండ్రి నీ సేవా పరిచర్యలో ఉపయోగించుకున్నటకు నాయన అనేక మందికి ఇచ్చావు. కానీ ప్రభా మేము వాటిని వినియోగించుకునే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి ఏ బిడ్డకి ఎట్టు తలాంతులు నా తండ్రి ఉన్నాయో వారిని గ్రహించుకుని ప్రభా తలాంతు బట్టి నేను స్తుతించేవారిగా ఆరాధించేవారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడువు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని సమస్యల్లో ఉన్న వారి నాయన సమస్యల నుంచి విడుదల దయచేయండి నాయన. నా తండ్రి శుక్రవార క్రమం ఆరాధనలో నా తండ్రి ఏ బిడ్డ తెట్టి అవసరతని నా తండ్రి మొరపెట్టుచున్నారు. వారి అవసరాలన్నీ ప్రతిదీ నాయన యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు ఈ సీజనల్ జ్వరాల ద్వారా నా తండ్రి నాయన, మళ్ళీ ఫ్లూ జ్వరాలు ప్రభా, అనేక భయంకరమైన వ్యాధులు ప్రభా నా తండ్రి నాయన బలహీనతలతో బాధపడుచున్నారు నాయన. రోగులను స్వస్థపరచువాడు నీవై ఉన్నావు ప్రభా. బలహీనతల నుంచి లేవనెత్తగలిగిన నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. షుగర్లు ప్రభా, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లం, టైఫాయిడ్, మలేరియా నా తండ్రి నాయన, డెంగ్యూ ఫీవర్స్ ద్వారా నా తండ్రి అనేక బలహీనతలతో కొట్టబడుచున్నారు నా తండ్రి. నువ్వే సహాయము దయచేయండి ప్రభా. జ్వరంతో నా తండ్రి నాయన బాధపడుచున్న వారిని నాయన ముట్టి స్వస్థపరచండి. డాక్టర్లు పరమ డాక్టర్ నీవే ఉండగా నాయన ఎవరైతే ఏ బలహీనతతో బాధపడుచున్నారో నాయన, ఏ యొక్క అవసరం చేత నా తండ్రి వాళ్ళు ఉన్నారో ప్రభా, వారిని నాయన ముట్టి స్వస్థపరిచి వారి అవసరాలు తీర్చి నాయన సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం.
అబ్రహాము ఇస్సాకు దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన, నా తండ్రి మా ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరులాగున మేము ఎలా ప్రార్థన చేయాలో ప్రార్థన నడిపింపు ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి. అనేక మంది కొరకు విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేసేవారిగా, ఆచరణలు చేసేవారిగా నీ సన్నిధిలో గోజాడి నాయన నీ సన్నిధిలో నా తండ్రి మేలులు పొందుకునే వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. ఉద్యోగాలు లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. ఉద్యోగాల విషయం నీ సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి ఏ బిడ్డలైతే ఎట్టి బలహీనత చేత బాధపడుచున్నారో అట్టి బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించి ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడు ప్రభా, అట్టి బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు ప్రభా. ఉద్యోగాలు నా తండ్రి కుటుంబంలో ఎంతో అవసరము నాయన. కుటుంబాల్లో నెమ్మది కలగజేస్తాయి ప్రభా. నాయన కుటుంబ అవసరాలు తీర్చుకున్నటకు నాయన అనేక మంది నిరుద్యోగులు బాధపడుచున్నారయ్యా. చదువుకుని కూడా వారికి ఉద్యోగాలు లేక బాధపడుచున్నారయ్యా. ఏ బిడ్డలైతే ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్నారు, ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, ఆ బిడ్డలందరినీ బలపరచండి. ఈ రోజు నా తండ్రి వారు వెళ్ళిన ప్రతి కార్యక్రమంలో కూడా మీరు ముందుండి నడిపించండి. వారి విజయాన్ని పొందుకునేలాగున వారిని ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయన కాలేజీ పిల్లలు వారి యొక్క చదువుల్లో జ్ఞాపకం చేసుకోండి. రాకపోకల భద్రత నుండి వారి స్టడీస్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారికి ఎలాంటి సీట్లు కావాలని కోరుకుంటున్నారు, ఎక్కడ ఏ ప్రాంతాల్లో పడాలని కోరుకుంటున్నారు ప్రభా, వారి యొక్క ప్రాంతాలకు దగ్గరలో నాయన సీట్లు రావాలని అనేక మంది బిడ్డలు కోరుకుంటున్నారు ప్రభా. నా తండ్రి ఆ బిడ్డలకు సీటులను సిద్ధపరచండి నాయన. వారికి అనుకున్న ప్రదేశాల్లో వారి సీట్లను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ అవసరతను నువ్వు తీర్చగలిగిన దేవుడు ప్రభా. వారి హృదయాలు మీరుండి ప్రభా నాయన కార్యం సఫలపరచమని కోరుచున్నాము నాయన. నీ యందు విశ్వాసం ఉంచి వారిని సన్నిధిలో మొర్రపెట్టే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న వ్యవసాయం చేస్తున్న బిడ్డలను భద్రపరచండి ప్రభా. నూతనంగా వ్యవసాయ పనులు మొదలు పెట్టుచుండగా వారికి ఉన్న అవసరతలు అక్కరలు తీర్చమని కోరుచున్నామయ్యా. వ్యవసాయానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. వాతావరణాన్ని అనుకూలపరిచి వర్షాలు కురిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. తొలకరి వర్షము చేత భూమి నా తండ్రి సేద్యపరచులాగున నా తండ్రి వర్షాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. నారుమళ్ళు పోసుకుంటూ అనేక పంటలకు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. పంటల నిమిత్తం నాయన ఆయన పనుల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకుని తిరిగి వస్తుండగా వారి ప్రయాణాల్లో తోడుగుండండి. విషపనాగుల వల్ల ఎటువంటి వారికి హాని కలుగునట్లు నాయన వారి నోళ్లు మూసివేసి ప్రభా ఏ హాని కీడు లేకుండానట్లు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి సహాయం దయచేయండి. ట్రాక్టర్స్ తోలుతూ ఏది నా తండ్రి అదే రీతిగా ప్రభా నాగళ్ళతో ఎద్దులతో నా తండ్రి చేస్తున్న పనులు జ్ఞాపకం చేసుకో. వాటి ద్వారా ఎటువంటి కీడు అపాయాలు లేకుండానట్లు సహాయం దయచేయండి. వారి రాకపోతల్ని కావలి ఉంచండి ప్రభా. నన్ను అనేక మంది బిడ్డలు ట్రాక్టర్లో నా తండ్రి నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు ప్రభా.
అనేక యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి నాయన. పొలంలో దున్నుచున్నప్పుడు ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి ప్రభా. అలాంటి ఇబ్బందులకు వారి గురి కాకుండానట్లు సహాయం దయచేయండి. వారికి నీ కాపుదలను భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా గృహాలు లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన గృహాల గురించి నీ సన్నిధిలో ప్రత్యేకంగా మొర్రపెట్టుచున్నామయ్యా. ఏ లోక సంబంధమైన గృహము నా తండ్రి నాయన ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నాయన. కొంతమంది బిడ్డలు కట్టుకుంటూ నాయన సగంలో ఆపివేసి నాయన నాయన ద్రవ్యము లేక నా తండ్రి అదే గృహంలో ఉంటున్నారయ్యా. అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకో. గృహంలో ఉన్న ప్రతి ఒక్క అవసరతను తీర్చండి. ఆ యొక్క ఇంటికి కావలసిన ప్రతి ద్రవ్యాన్ని సిద్ధపరిచి వాళ్ళు ఎట్లా రీతే ఇల్లు పూర్తి చేసుకున్నట్టుకు సహాయం దయచేయండి. లోన్లు పెట్టుకున్న వారికి లోన్లు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డనానే వారి యొక్క అవసరత నిమిత్తము నా తండ్రి నోరు తెరిచి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యోబు వలె నీ సన్నిధిలో ప్రభా ఎన్ని కష్టములైనను ఎన్ని శ్రమలైనను వచ్చినను ప్రభా నిన్ను మాత్రం నా నా ఏ విశ్వాసం ఆ బిడ్డ నా తండ్రి ఆ విశ్వాసము లేకుండానట్లు ఆ బిడ్డలో విశ్వాసంతో నింపిన ఆయన ఎన్ని శ్రమలు వచ్చినను నాయన నాయన స్నేహితులు వచ్చి నాయన అడిగినప్పుడు ప్రభా, భార్య దూషించినప్పటికీ నాయన ప్రభా నాయన బిడ్డలు నాయన లేనప్పటికీ ప్రభా ఆ బిడ్డ నిన్ను మాత్రం విడవలేదు నా తండ్రి నాయన. తన ప్రాణము తప్ప నాయన సాతాను అన్ని అధికారములు నా తండ్రి తన మీద ప్రయోగించినప్పటికీ ప్రభా యోబు వలె నా తండ్రి విశ్వాసకు కర్తగా నా తండ్రి మేము నిలబడే కృపను మాకు అనుగ్రహించండి నీ సన్నిధిలో ప్రభా. ప్రతి నిమిషము నీ సన్నిధిలో విశ్వాసాన్ని బలపరుచుకునే కృపనివ్వండి. ఈ లోక సంబంధమైన శ్రమలు మాకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి కానీ ప్రభా ఆ శ్రమల నిమిత్తము నా తండ్రి మేము నాయన ఇజ్రాయేలు ప్రజల వలె విసుక్కుంటూ గొనుక్కుంటూ ఉన్నామేమో కానీ అలాంటి స్థితిలో నుంచి మమ్మల్ని మార్చమని కోరుచున్నామయ్యా. అవును నా తండ్రి, ఇజ్రాయేలు ప్రజలైతే నువ్వు చేసిన అద్భుతాలు ఎన్నో చూశారు కానీ ప్రభా నా తండ్రి వారు విసుక్కున్నారు గొనుక్కున్నారని మాట్లాడుచున్నాయి వాక్యలేఖనాలు నా తండ్రి. అలాంటి స్థితిలో మేము ఉన్నామేమో దయతో క్షమించండి ప్రభా, క్షమించండి నాయనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రతి నిమిషము నాయన నీ నామాన్ని బట్టి ప్రభా నాయన మేము ఘనపరిచే కృపను అనుగ్రహించండి. మా విశ్వాసాన్ని మేము అభివృద్ధి చేసుకునేటట్లు సహాయం దయచే. మేము యాత్రా జీవితంలో మేము ఉన్నామయ్యా. యాత్రికులుగా మేము ప్రయాణం చేస్తూ ఉండగా ప్రభా అపవాది ఎప్పుడు నా తండ్రి నాయన వస్తూ వెళుతూ ఉంటుంది ప్రభా. అపవాది చిక్కులో మేము పడిపోకుండానట్లు ప్రభా, ఈ లోక సంబంధమైన ఊబిలో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరిచిన తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అట్ల రీతిగానే మమ్మల్ని సిద్ధపరిచిన దేవానికి వందనాలే, స్తుతులు స్తుతులు స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకున్న అనేక మంది బిడ్డలు ప్రభా గర్భఫలం లేక బాధపడుచున్నారు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. వారిని సన్నిధిలో గోజాడి ప్రభా గర్భఫలాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. వారు అనేక మంది నా తండ్రి నాయన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళుచూ ఉండగా ప్రభా వారికి నాయన డాక్టర్కి మంచి ఆలోచన గ్రహింపును అనుగ్రహించండి. వారికి సరి అయిన మెడిసిన్స్ ఇచ్చుటకు నాయన ప్రతి ఒక్క బిడ్డల గర్భఫలము తెరవమని కోరుచున్నామైదా.
ఏ బిడ్డకు ఏ అవసరమైతున్నదో ప్రభా అట్టి గర్భఫలమును తెరవండి. ఫస్ట్ ఒకళ్ళు పుట్టి మరలా పుట్టని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. రెండో గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, వారి అవసరతలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపించమని కోరుచున్నాం. గర్భిణీ స్త్రీలను ముట్టండి నాయన, ఆరోగ్యవంతులను చేయండి ప్రభా. వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. గర్భిణీ స్త్రీలు ప్రభా నాయన షుగర్లు, బీపీలు నాయన థైరాయిడ్లు ప్రాబ్లంతో ఎంతో బలహీనలు అవుతున్నారు ప్రభా. అలాంటి బలహీనత ఏ గర్భిణీ స్త్రీ బిడ్డ ఉన్న ప్రభా దయతో వాళ్ళని నాయన ముట్టి స్వస్థపరచండి. తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. డెలివరీ సమయంలో వారి చుట్టూని కావలి ఉంచండి. డాక్టర్లకు తెలివి జ్ఞానమునివ్వండి నాయన. మంచిగా బిడ్డను నా తండ్రి నాయన ఆరోగ్యకరమైన బిడ్డను, ఆశీర్వాదకరమైన బిడ్డను, ఆయుష్వంతమైన బిడ్డను వారి పొందుకునేలాగునని సన్నిధిలో ప్రార్థన చేయుట నిన్ను అడుగుట వారికి నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు. చిన్నారి బిడ్డలను భద్రపరచండి నాయన. అనేక మంది బిడ్డలు నాయన నెల తక్కువ రోజుల్లో పుట్టి ప్రభా హాస్పిటల్లో ఉన్న బిడ్డలందరినీ భద్రపరచండి నాయన. జ్ఞాపకం చేసుకోవారు అవసరతలు వారి అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవా నీకే వందనాలు, స్తుతులు ప్రభు. వారిని నా తండ్రి సజీవులుగా తన తల్లి ఒడిలో చేరులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న డాక్టర్లకు తెలివి జ్ఞానము దయచి అక్కడ పనిచేయు ఆయాలకు మంచి మనసునివ్వండి, నర్సులకు మంచి మనసునివ్వండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. యవనస్తుల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం అయ్యా. యవనస్తులు యవన కాలంలో ప్రభా ఈ లోకమ సంబంధమైన మత్తు పానీయులకు బానిసలైపోయి ప్రభా కుటుంబంలో నా తండ్రి ఎంతో నా తండ్రి దుఃఖాన్ని మిగులుస్తున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో యవన కాలంలో ప్రభా యవన ఏచలకు లోను కాకుండానట్లు వారి హృదయాన్ని నాయన మార్చమని కోరుచున్నాం నా తండ్రి. ఆ తాగుడనే బలహీనత నుంచి నా తండ్రి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నా. ఈ లోకంలో అనేక మత్తు పానీయులకు బానిసలైపోయి నాయన కుటుంబ జీవితాల్లో నాయన వారి కుటుంబ విలువలను పోగొట్టుకుంటూ ప్రభా నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. అట్టి బిడ్డల హృదయాలను మార్చమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. యవనస్తులు హృదయాలు మార్చి నీ సన్నిధికి త్రిప్పి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది ప్రభా నాయనా నా తండ్రి కారు ప్రయాణాలు ఆయా రకాలుగా ప్రయాణాలు చేస్తూ యాక్సిడెంట్లు హాస్పిటల్లో ఉన్న బిడ్డలను భద్రపరచండి నాయన. వారికి నాయన ఏ బలహీనత ఎక్కడైతే ఇబ్బందులు కలిగి ఉన్నాయో అట్టి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించండి, వారికి ఆరోగ్యవంతులను చేసి నడిపించమని కోరుచున్నాము నాయన. వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా నాయన. వృద్ధాప్యంలో వారి నాయన యెషయా ముద్దు చిగురు పుట్టినట్టు వాళ్ళే వారి నాయన నూతన చిగురు పుట్టి ప్రభావ వారి నాయన కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, సంఘాల కొరకు నాయన, మా దేశ సంరక్షణ కొరకు నాయన.
నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చగలిగిన దేవానికి వందనాలు నాయన. ప్రతి అవసరము తీరుస్తున్న నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు నాయన, సహాయము చేయగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి నీకు వందనాలయానికి స్తుతులు ప్రభా. నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టే ఆత్మను అనుగ్రహించండి. ఏ గృహంలో ఏ కీడు పొంచి ఉన్నదో ప్రభా, అకాల మరణాలు, దుర్మరణాల ద్వారా కుటుంబాల వ్యక్తిని పోగొట్టుకుని నా తండ్రి అనేక మంది బిడ్డలు దుఃఖంలో ఉన్నారయ్యా. నా తండ్రి ఆ కుటుంబాల్లో పోషించేవారు నా తండ్రి నాయన నిద్రించిండి ప్రభా. వారి ద్వారా నా తండ్రి ఎంతగానో బాధపడుచున్న కుటుంబాలు ఉన్నాయి నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఈ యొక్క నా తండ్రి హార్ట్ అటాక్స్ వల్ల అనేక మంది బిడ్డలు చనిపోతున్నారు. వారి కుటుంబాల్లో నా తండ్రి ఎంతో నా తండ్రి దుఃఖంతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. అనేక సమస్యలు, అనేక బలహీనతలతో మరణిస్తున్నారు నాయన. అట్టి కుటుంబాలకు ఓదార్పును దయచేయండి, ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. కుటుంబానికి నెమ్మదిని అనుగ్రహించండి. వాళ్ళకు పోషకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మీరు నిలబడి ప్రభా అట్టి వారిని నాయన ఆదరించగలిగిన దేవుడవు నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దిక్కులేని వారికి నా తండ్రి నీవే దిక్కై ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక కుటుంబాల్లో అనాథులుగా మిగిలినారు ప్రభా. కరోనాతో అనేక మంది మరణించి ప్రభా, అనేక కుటుంబాల్లో తల్లిదండ్రులు లేక ప్రభా, బిడ్డలు లేక ప్రభా, తల్లి పెద్దవాళ్ళు ప్రభా అనేక ఇబ్బందులు పడుచున్నా తండ్రి నాయన ఎన్నో సమస్యలతో బాధపడుచున్నారయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు ప్రభా. ఏ కుటుంబంలో ఏ దుఃఖం ఉన్నదో, ఏ కుటుంబంలో ఏ బలహీనతతో బాధపడుచున్నారో, ఏ కుటుంబంలో ఏ అవసరతతో బాధపడుచున్నారో నా తండ్రి ప్రతి ఒక్క కన్నీరు నువ్వు నా తండ్రి ఎరిగిన తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆత్మీయులుగా నీ సన్నిధిలో బలపడే ఆత్మను అనుగ్రహించండి. బిడ్డల కొరకు రోదన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. రేయి మొదటి జామును లేచి బిడ్డల కొరకు ప్రార్థన చేయమన్నావు ప్రభు. వారికి జ్ఞానము కొదుగు నెడలు నన్ను అడగమన్నావు ప్రభా. ఈ లోక జ్ఞానము వెర్రితనము గాని యెహోవా ఇచ్చి జ్ఞానము పరిశుద్ధమైనదన్నావు. అట్టి జ్ఞానము బిడ్డల కొరకు ఇచ్చుటకు నీ సన్నిధిలో గోజాడే ఆత్మగా మమ్మల్ని నన్ను సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాడు ఇజ్రాయేలు ప్రభా, ఏలి కోడలు ప్రభా, ఈ లోకంలో నా తండ్రి నాయన గర్భవతి అయినాయన కుమారుని కను సమయంలో ప్రభా భర్త చనిపోయాడన్నప్పుడు నాయన కుమారుడు పుట్టాడన్నప్పటికీ లక్ష్యముంచలేదు. కానీ నాయన ఇజ్రాయేల్ ప్రజల నుంచి నాయన మందసము వెళ్ళిపోయిందన్నప్పుడు ప్రభా బిడ్డ నాయన ఎంతో నాయన ప్రలాపించింది ప్రభా. ఈకాబోదని తమ కుమారుడికి పేరుకెట్టి ప్రభా ప్రభావము వెళ్ళిపోయిందని ప్రభా బిడ్డ మరణించి ఉన్నది ప్రభా. మాలో ప్రభావము పోకుండానట్లు నాయన మాలో నుంచి ప్రభా ప్రభావము వెళ్ళిపోకుండా నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేసి ఆత్మను అనుగ్రహించండి నాయన. మందసమునకు సాదృశ్యంగాను మాకు ఈ లోకానికి వచ్చావయ్యా. మాలో ప్రభావము వెళ్ళిపోతే మేము ఏ పాటి వారము నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రభావము వెళ్ళిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
సహాయకుడు అయిన దేవా నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన తండ్రి, అద్భుతాలు చేయగలిగిన దేవా, మేము ఎలా జీవించాలో వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్న తండ్రి, మా స్థితిగతులు మార్చగలిగిన దేవా జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభు వ్యాపార విషయాల్లో జ్ఞాపకం చేసుకో, వారి వ్యాపారాల్లో తోడుగా ఉండండి, వారికి ఉన్న అవసరతలు లోటుపాటులన్నీ తీర్చండి ప్రభా. నానా షాప్స్ మారాలని నూతన షాపుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. లైసెన్సులకు పెట్టిన వారు ఆ లైసెన్సులు నా తండ్రి పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. బ్యాంక్ లోన్లు పెట్టుకున్న వారు వారు లోన్ ద్వారా వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నట్టుకు అనేక మంది లోన్స్ పెట్టుకుంటున్నారు. ఆ లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. ఆర్థిక సహాయం దయచేయండి. మనుషులను నమ్ముటమేనా నాయనా నా తండ్రి కష్టం, కానీ యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభువా. మనుషుల మీద ఆధారపడే వారిగా కాకుండా నీ మీద ఆధారపడి ముందుకు నడిచే బిడ్డగా ప్రతి బిడ్డను సిద్ధపరచండి నాయన. యేసయ్య జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలు అనేక మంది యవనస్తులు ఇబ్బందులు పడుచున్నారు. అధికారుల ఒత్తిడి చేత వాళ్ళు ఎంతగానో ఇబ్బందులు పడుచున్నారు ప్రభా. అటువంటి ఒత్తిడితో బాధపడుచున్న నా తండ్రి బిడ్డలకు నా తండ్రి నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. అధికారులు పడుచున్న ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయండి నాయన. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రజలతో ఇబ్బందులు పడుచున్నారు, వారికి నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయము దయచేయండి, సహాయము దయచేయండి ప్రభా. అధికారులకు మంచి మనసునివ్వండి నాయన. మా దేశ సంరక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా నాయన. అనేక మంది బిడ్డలకు మేలు చేయగల రాజకీయ నాయకులు సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. వారి సిద్ధ సిద్ధపాటు అనుగ్రహించండి. ప్రజలకు ఎలాంటివి నాయన మేలు చేయాలంటే మేలునున్న వారికి అనుగ్రహించండి. ఆర్థిక సహాయాన్ని దయచి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరచగలిగిన దేవాన్ని జ్ఞాపకం చేసుకోండి. అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చి నా తండ్రి ఉంటకు సహాయం దయచి, అనేక పరిశ్రమలు తెచ్చుటకు సహాయం దయచేయండి. రోడ్లు సరిగా లేక, విద్యుత్ సరిగా లేక ప్రభా నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. నీటి సౌకర్యము లేక ఇబ్బందులు పడుచున్నారయ్యా. అనేక గ్రామాలు నా తండ్రి నాయన విద్యుత్ ప్రభ, నీళ్లు ప్రభ, రోడ్లు లేక ఇబ్బందులు పడుచున్నారయ్యా. అట్టి ప్రాంతాలకు మీరు వెళ్ళండి ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. రాజకీయ నాయకులు నాయన ప్రజలకు మేలు చరమంగా జీవించే కృపను అనుగ్రహించండి. విద్య, వైద్యం ప్రభా, నిరుద్యోగుల సమస్యల నుంచి ప్రభా వారికి విడుదలను అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. సరి అయిన వైద్యం అందక అనేక మంది బిడ్డలు నశించిపోచున్నారయ్యా. అలాంటి ప్రాంతాల్లో నా తండ్రి వైద్యులను సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. వైద్యులను సిద్ధపరచండి, వైద్యులను సిద్ధపరచండి ప్రభా. వారి ప్రాణాలను రక్షించండి నా తండ్రి. గిరిజన ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ప్రభా ఇబ్బందులు పడుచున్నారు నాయన. కాలువలు దాటడానికి ప్రభా, వాగులు దాటటానికి నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు గిరిజన ప్రాంతాల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే అనేక దూర ప్రాంతాలకు వెళ్తూ మార్గం మధ్యలోనే చనిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. అలాంటి వారికి నా తండ్రి సౌకర్యాన్ని కల్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. సహాయకుడువైన తండ్రి, సంరక్షకుడువైన తండ్రి, పోషకుడువైన తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నామయ్యా.
నీకు వందనాలయ, స్తుతులు ప్రభా. అనేక మంది బిడ్డలు అనాథులుగా దిక్కులేని స్థితిలో రోడ్ల మీద పడి తిరుగుచూ ఉన్నారయ్యా. అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. దిక్కులేని వారిని ఆదరించగలిగిన దేవుడు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా, బిడ్డలను నాయన తల్లిదండ్రులు పోగొట్టుకుని అనేక మంది బిడ్డలు అనాథులుగా ఉన్నారయ్యా. వారిని నాయన జ్ఞాపకం చేసుకో. అనేక మంది ట్రస్టర్స్ ద్వారా అనేక మంది బిడ్డలను నాయన చదివిస్తూ ప్రభా వారి అనాథల స్థితుల నుంచి వారి ఆదరణ కలిగిన ఆయన అనేక విద్యను అందిస్తున్న ట్రస్టులు ఉన్నాయి ప్రభా. అట్టి ట్రస్టులను అభివృద్ధి పరచమని కోరుచున్నామయ్యా నాయన. వారికి కావలసిన అవసరతలు అక్కర్లు తీర్చండి నాయన. వృద్ధాప్యంలో ఆశ్రమములు పెట్టిన ఆయన అనేక మంది వృద్ధులను పోషిస్తున్న వారు ఉన్నారు. అట్టి బిడ్డలకు నా తండ్రి మీరే సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు. వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆదరించగలిగిన దేవా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ట్రస్టులు పెట్టి నడిపిస్తూ ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నాం. అనాథ హాస్పిటల్లో నాయన నా తండ్రి హాస్టల్స్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు తీర్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి. జాలరులను జ్ఞాపకం చేసుకోండి. సముద్రంలో వేట కోసం వెళ్ళి నాయన అనేక మంది బిడ్డలు నాయన సముద్రం అలలకు నా తండ్రి సముద్రంలో వచ్చే అలజడులకు ప్రభా నాయన చనిపోచున్నారు నా తండ్రి. అట్టి బిడ్డలు వారి యొక్క నా చేతి వృత్తిని బట్టి వారి ఆధారపడుచు బ్రతుకుచున్న వారు ఉన్నారు. అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వారి కాపుదలను ఇవ్వండి నాయన. సహాయంగా మీరు ఉండండి. అలాంటి ప్రభా నాయన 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 ప్రభా గాలులను ఆగమని నువ్వు అన్నప్పుడు ప్రభా నాయన సముద్రం ఘోషించినప్పుడు అలలు వచ్చినప్పుడు నువ్వు మాట చేత అది నా తండ్రి నెమ్మళపరిచిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకుని ఈ ప్రణాళిక చొప్పున ముందుకు నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ ప్రణాళిక లేకపోతే మా జీవితాలు వ్యర్థము నాయన. నా తండ్రి నీటి బుడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు ప్రభా నా తండ్రి ఏ క్షణమును ఉండి ఏ క్షణమును రాలిపోయే వంటి జీవితాలు నాయన. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కాపుదల లేకపోతే మేము ఏపాటి వారు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి, నీ రక్షణ కవచముంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అనేక మంది కుటుంబాలు వారి యొక్క చేతి వృత్తులను చేతి పనులు చేసుకుంటూ ప్రభా నాయన చిన్న చిన్న నా తండ్రి పారిశ్రామిక పనులు చేసుకుంటున్న బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకో. నీకు వందనాలు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నా తండ్రి తిరుగుచున్న బిడ్డలను భద్రపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత తీర్చగలని దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నీ మందిరాల్లో ఉండి నాయన చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలన్నీ నా తండ్రి ధూపము వలె నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. మా సహాయకుడు అయిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్నావే. ఎవరు నాయన మాకు ఈ లోకంలో అలా పిలిచేవారు ప్రభా? ఎవరు నాయన మా కొరకు ప్రాణాన్ని అర్పించేవారు ఎవరున్నారయ్యా నా తండ్రి?
నాయన జ్ఞాపకము చేసుకోండి ప్రభా. ఈ లోకములో మమ్మల్ని నశించిపోవట ఇష్టము లేక నాయన మమ్మల్ని ప్రత్యేకపరిచి నీ రాజ్యానికి తీసుకువెళ్ళటానికి నాయన నీ సింహాసనాన్ని వదిలి వచ్చిన నా తండ్రి జ్ఞాపకము చేసుకోవా ప్రభా. నీలా ప్రేమించేవారు మాకెవరున్నారు నాయన, నీలా ఆదరించేవారు మాకెవరున్నారు ప్రభా. ఈ లోకముల వ్యర్థము నాయన నా తండ్రి నాయన అయిన వాళ్ళే ఎన్నో ఇబ్బందులు పెడుచు నా తండ్రి అనేక సమస్యలు బాధపడుచున్న వారికి ఆదరణకర్తగా మీరుండవా నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నాయన స్తుతులు స్తుతులు స్తోత్రములు నాయన. కుటుంబంలో ప్రభా నాయన మనశ్శాంతి లేక కుటుంబంలో నాయన ఎన్నో అలజడులతో నాయన దుఃఖముతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. అట్టి బిడ్డలకు విడుదల దయచే. భార్యాభర్తల మధ్య సైక్యత లేక కుటుంబాలు పాడైపోచున్నాయి, బిడ్డల స్థితులు మారిపోచున్నాయి నాయన. అట్టి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. భార్యాభర్తల మధ్యన సమాధానము దయచేయండి, ఐక్యను దయచేయండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అట్టి బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్న. సమాధానము లేని చోట నీ యొక్క ఆత్మ ఉండదని మాట్లాడుచున్నావు. సమాధానం ఉండుటకు సహాయము దయచేయండి నాయన. నీ బల్లలో నా తండ్రి పాలు భాగస్తులు అవచ్చు. నీ రక్షణ అనుభవంలో కలిగిన వారు అనేక మంది ఉన్నారు. కానీ వారి కుటుంబాల్లో వారి వ్యక్తిగత జీవితంలో వారు మార్పులు చేసుకోక అలవాటుతో కూడిన భక్తులు మేము జీవిస్తున్నామేమో. అలాంటి భక్తి నుంచి నాయన మాకు విడుదల దయచేయండి ప్రభా. ప్రతి నిమిషము నా తండ్రి నాయన మెలకువ కలిగిన ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను మమ్మల్ని మేము సరి చేసుకొని మా భక్తులు మేము ముందుకు సాగే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వీడియో ద్వారా నాయన అనేక మందికి నాయన ప్రార్థనలు చేరులాగున జ్ఞాపకం చేసుకో. ఒక్క ఆత్మ రక్షించబడిన నా తండ్రి నీకు ఇష్టమై ఉన్నది కదా ప్రభా. ఆత్మల పట్ల జాలరులుగా అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేసి కృపను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి ఒక్క అవసరత తీర్చిన ఆయన ఉదయకాల సమయంలో నాయన మేము చేస్తున్న ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపనలన్నీ నీ పరలోక రాజ్యానికి చేసుకుని ప్రభా మేన మేలుకరమైన బిడ్డలుగా ఆశీర్వాదకరమైన బిడ్డలుగా నా తండ్రి నీ సన్నిధిలో మేన నీ మేలును పొంది నాయన తృప్తి పడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచిన ఆయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా ఉండి నాయన మనం చేసిన ప్రార్థన విన్నపాలన్నీ నీ రాజ్యానికి చేరులాగున సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్.